మరి ఈరోజు ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి మరి మన్యం జిల్లా పరిశీలకులు పెద్దలు సరగడం చిన్నప్పలనాయుడు గారికి, అదేవిధంగా అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పెద్దలు పరవాడ జెడ్పీటీసీ పెద్దలు బయలుపూడి భగవాన్ జయరాం గారికి, పెద్దలు రాష్ట్ర కార్యదర్శి మరియు మాడుగుల పాయకరావుపేట నియోజకవర్గ పరిశీలకులు పెద్దలు పైలా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పెందుర్తి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు గడిపల్లి శ్రీని గారికి, తొంభై ఏడవ వార్డు అధ్యక్షులు మహేష్ గారికి, అదేవిధంగా అనకాపల్లి జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు సోదరులు హేమంత్ గారికి, అదేవిధంగా జతిన్ గారికి, పరవాడ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు పాన్ రామారావు గారికి, అదేవిధంగా తొంభై నాలుగో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు నర్సింగ్ గారికి, అదేవిధంగా అప్పారావు గారికి, మిగతా పెద్దలకు, మరి ముఖ్యంగా పత్రికా పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మనందరికి కూడా తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రజా వ్యతిరేక విధానాల ద్వారా వాళ్ళు కేవలం ఎక్కడా కూడా ప్రజలకు మంచి చేయాలి అనేటువంటి ఆలోచన పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా కూడా మంచి పేరు రాకూడదు అనేటువంటి విధంగానే పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, మన స్వతంత్రం రాకముందు నుంచి కూడా, అంటే సుమారుగా మనం పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి చూసుకుంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సుమారుగా తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరాలు. ఇంతకాలంలోని ఇంతమంది నాయకులు ముఖ్యమంత్రులు మారినా, ఇంతమంది ప్రధానమంత్రులు మారినా, మన ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే కేవలం పన్నెండే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లోనే ఈ పన్నెండు కాకుండా మరొక పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల్ని మన రాష్ట్రానికి తీసుకురావడం అనేది జరిగింది. మరి అందులో సుమారుగా ఆరు మెడికల్ కాలేజీలు అయితే పూర్తయ్యి ఇప్పటికే అడ్మిషన్స్ కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మిగతా కూడా వివిధ దశల్లో పనులు పూర్తయి పూర్తవుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
కానీ ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేటువంటి విధంగా వాళ్ళ అడుగులు ముందుకేయడం అనేటువంటిది చాలా దుర్గా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఇవాళ సుమారుగా కొత్త మెడికల్ కాలేజీలు రావడం వల్ల మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులకి, పేద విద్యార్థులకు ఉచితంగా వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశం దక్కుతుంది. అంతేకాకుండా వాళ్ళ ప్రతి మెడికల్ కాలేజీలోని కూడా ఐదు వందల పడకలతో కూడినటువంటి అన్ని సదుపాయాలతో ఉన్నటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఉంటాయి. దీనివల్ల ప్రతి ఒక్క పేదవాడికి విద్య, వైద్యం రెండు కూడా అందుబాటులో ఉంచాలి అనేటువంటి ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి కూటమి ప్రభుత్వం కేవలం వాళ్ళ ధర దళారులకి, వాళ్ళ బినామీల్ని, వాళ్ళందరినీ కూడా వాళ్ళని పెంచి పోషించడానికి ఇవాళ ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మరి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అనేక రకాలుగా మనం వాళ్ళ ప్రజ ప్రజల ప్రజలని వాళ్ళందరినీ కూడా మనం చైతన్యపరిచేటువంటి విధంగా, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అనేకమైన కార్యక్రమాలు చేశాం. అందులో భాగంగా మరి ఏదైతే ముఖ్యంగా ప్రజల తాలూకు అందరి అభిప్రాయాన్ని సేకరించాలి అని చెప్పి మరి కోటి సంతకాల సేకరణ అనేటువంటిది కూడా తీసుకోవడం జరిగింది. మొత్తం మీద కోటికి పైచీలకు సంతకాలు సేకరించి ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందించి తద్వారా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగా వాళ్ళ పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి కూడా మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా చైతన్యవంతులై వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ చూసుకుంటే ఈ నిమిషానికి ఇప్పటికి మనకి యాభై రెండు వేల నూట యాభై నూట యాభై సంతకాలు మీ ముందున్నట్టు మీ ముందున్నటువంటి యాభై రెండు వేల నూట యాభై సంతకాలు ఇప్పటికే రావడం జరిగింది. మరి రేపు ఉదయానికి ఏదైతే జిల్లా జిల్లా పార్టీ ఆఫీసుకు పంపించే లోపు మిగతా కూడా పూర్తయి సుమారుగా యాభై ఐదు వేల నుంచి అరవై వేల సంతకాలు కూడా పూర్తి చేసి రేపు మరి అందించడం కూడా జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క పేదవాడికి విద్యా వైద్యం అందాలి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఇంతమంది సంతకాలు పెట్టి ఇంతమంది ఆందోళన చేస్తున్నా సరే ఈ ప్రభుత్వానికి ఎక్కడా కూడా దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నడిపేటువంటి విధంగా చేయాలి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరింతగా ఈ ఉద్యమాన్ని మేము ఉధృతం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. రేపు ఉదయం మరి పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏవైతే పూర్తి స్థాయిలో ఇప్పుడు ఉన్నో కాక మిగతా కూడా కలెక్షన్ అవుతాయి. వాళ్ళ సాయంత్రానికి మిగతా గ్రామాల నుంచి రావాల్సి ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఉదయం తొమ్మిది గంటలకల్లా మరి ప్రజలు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు అందరినీ కూడా పిలుస్తున్నాం. అందరూ కూడా భాగస్వాములై పెద్ద ఎత్తున ఈ బాక్సుల్లో ఇవన్నీ కూడా ప్యాక్ చేసి మరి జిల్లా పార్టీ ఆఫీస్కి పంపించేటువంటి ఫ్లాగ్ ఆఫ్ కార్యక్రమం కూడా ఉంటుంది. దానికి కూడా ప్రతి ఒక్క సామాన్య ప్రజలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ మరి పత్రికా పెద్దల్ని మరి రేపు కూడా ఇదే విధంగా మీరు అందరూ కూడా ఇచ్చేసి తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపం దగ్గరికి తొమ్మిది గంటలకల్లా ఇచ్చేసి మరి మీ ఆశీస్సులు ఇస్తారని చెప్పి కోరుతున్నాను.